మధుమేహ బాధితులు రక్తంలో షుగర్ శాతంని, అధిక రక్తపోటుని అదుపులో ఉంచుకోవడం ద్వారా ప్రమాదకర పక్షవాతాన్ని నిరోధించుకోవచ్చునని ప్రముఖ న్యూరాలజిస్ట్ నటరాజ్ న్యూరోకేర్ వ్యవస్థాపకులు డాక్టర్ పి నటరాజ్ అన్నారు. రెండు బై ఒకటి బ్రాడీపేటలోని ఎస్హెచ్ఓ సమావేశ మందిరంలో Service Health Organisation Hypertension and Diabetic Club, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సంయుక్తంగా ప్రతి నెల రెండవ ఆదివారం నిర్వహిస్తున్న స్పెషలిస్టుల ఉచిత వైద్య శిబిరంలో భాగంగా ఆదివారం ఉదయం నిర్వహించిన మెదడు నరముల వ్యాధి శాస్త్రీయ అవగాహన సభ ఉచిత వైద్య శిబిరంలో డాక్టర్ నటరాజ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. సభకు సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు అధ్యక్షులు డాక్టర్ టి సేవాకుమార్ అధ్యక్షత వహించారు.
మూడు సంవత్సరాల నా పరిశ్రమలో ఏంటంటే అందరు న్యూరో సర్జన్కి వెళ్ళిపోతుంటారు చిన్నదానికి కూడా. సో సర్జన్ చేసే పనులు వేరే ఉంటాయి, అది మీకు ఆ స్పీచ్లో చెప్తాను. సో ఫస్ట్ మన కామన్గా వచ్చేది అంటే తలనొప్పి. అందరికీ ఏదో ఒక టైంలో తలనొప్పి వస్తూనే ఉంటుంది ఎవరికైనా కూడా. అది సమస్య ఉండని ఉండకపోని దాన్ని రెండు రకాలు మనం చెప్పుకోవచ్చు అనమాట. Primary headache, secondary headache. Secondary headache అంటే మనకు కారణం కనిపిస్తుంది అనమాట, దాంట్లో ఒక సెకండరీ కారణం ఉంటుంది. దాన్ని ఏంటంటే ట్యూమర్ ఉండడం వల్ల, లేదంటే మెదడులో ఇన్ఫెక్షన్ వల్ల కానీ, రక్తం గడ్డకట్టడం కానీ, ఇవన్నీ మెదడులో కారణం కనిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు అందరూ ఏమనుకుంటారంటే ఇవే గడ్డ ఉంటుంది, తలనొప్పి లేదు అనుకుంటారు. దీంతో పాటుగా సింపుల్ కారణం కూడా ఉంటుంది. అనీమియా వల్ల కూడా తలనొప్పి వస్తుంది, ఎక్కువ లేడీస్కి వస్తూ ఉంటుంది. అనీమియా కూడా ఒక కారణమే. తర్వాత బీపీ వల్ల కూడా తలనొప్పి వస్తూ ఉంటుంది. అది చెక్ చేసుకోరు ఎప్పుడు కూడా చాలామంది. బీపీని కానీ తర్వాత ఈ అనీమియా రక్తం చెక్ చేసుకోకుండా డైరెక్ట్గా స్కాన్కి వెళ్ళిపోతుంటారు అనమాట. ఫస్ట్ ఆ రెండు చెక్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఈ మధ్య కాలంలో ఎక్కువ మొబైల్ చూడడం అలవాటు అయిపోయింది, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల. ఆ స్ట్రెస్ వల్ల కూడా ఎక్కువ వస్తుంటుంది అనమాట. ఇవన్నీ ప్రైమ్ ఇవన్నీ కారణం ఉన్న హెడేక్స్ అనమాట, సెకండరీ హెడేక్స్ అంటే ట్యూమర్స్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత రక్తం గడ్డకట్టడం కానీ, ఇట్లాంటి రక్తనాళాలు కూడా వీక్ వీక్ అయిపోయి కొంచెం బ్లీడింగ్ జరుగుతుంటుంది. ఇట్లాంటివన్నీ కూడా సెకండరీ హెడేక్స్ అండి. ప్రైమరీ హెడేక్స్ అంటే మామూలుగా టెన్షన్తో ఒక టైప్ హెడేక్ ఉంటుంది, దానికి కారణం మనం బయట కనపడదు. అందరూ ఉంటారు, అన్ని స్కాన్లు తీశారు, మాకేం కారణం తెలియట్లేదు అంట. ఇవన్నీ ప్రైమరీ హెడేక్ అంట అనమాట. ఫస్ట్ చెప్తున్న టెన్షన్ టైప్ హెడేక్ అంటాం. మనకేంటంటే నిద్ర తక్కువ కావడం వల్ల, టైంకి అన్నం తినకపోవడం వల్ల, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల ఈ మధ్యకాలం పిల్లలకి ఎక్కువ వస్తుంది అనమాట. స్కూల్లో, ఈ కార్పొరేట్ స్కూల్స్లో వాళ్ళు సరిగా నీళ్ళు తాగరు అసలు సరిగా. ఈ చైతన్య లేడీస్ అయితే పిల్లలైతే ఇంకా అందరూ కూడా ఇట్లా ఇవన్నీ. తర్వాత మైగ్రేన్ కూడా ప్రైమరీ హెడేక్. మైగ్రేన్ అనేది చాలా సివియర్ బాధ పెట్టే విషయం. మేము ఆ లక్షణాలు బట్టి మేము నిర్ధారిస్తుంటాం. ప్రైమరీ ఈ మైగ్రేన్ ఏంటంటే ఎన్ని స్కాన్ తీసినా బయటపడదు, అన్ని నార్మల్గానే ఉంటాయి, మాకు తలనొప్పి వస్తూ ఉంటుంది వస్తుంటుంది చెప్తుంటారు అనమాట. ఇదేంటంటే మైగ్రేన్ ఏంటంటే జన్యుపరమైనటువంటి కారణం వల్ల వస్తూ ఉంటుంది అనమాట. అది ఫ్యామిలీలో అందరికీ రాదు. నలుగురు ఉంటే ఫ్యామిలీ నలుగురు అంటే ఒకరికి ఇద్దరికి వస్తుంటుంది. ఎందుకంటే ఆ జీన్స్ ఉంటాయి, మైగ్రేన్ వచ్చే జీన్స్ వల్ల ఈ హెడేక్ వస్తుంటుంది. ఆ లక్షణాలు వేరుగా ఉంటాయి మైగ్రేన్ హెడేక్. మనకు మెదడు నుంచి కొన్ని నరాలు వస్తూ ఉంటాయి.
ఈ పక్క పన్నెండు, ఈ పక్క పన్నెండు మనకి క్రేనియల్ నర్వ్స్ అంటాం, చెంపకు వచ్చే నరాలు. ఆ నరాలు అనేటటువంటివి బ్రెయిన్కి వెళ్ళేటువంటి ఈ నరాలు మన సెన్సేషన్ తీసుకెళ్తాయి, చెంప నుంచి కానీ, మెదడుకి బ్యాక్ నుంచి కానీ, కడుపు నుంచి కానీ. దాన్ని మనం ట్రైజెమినల్ నర్వ్ అంటాం ఇక్కడ. అది చెంపకు ఇక్కడ నుంచి తీసుకెళ్తుంది అనమాట, ఇది బ్రెయిన్ తీసుకెళ్తుంది. ఇంకోటి వేగస్ మన కడుపు నుంచి తీసుకెళ్తుంది, ఇంకోటి వెనకాల ఆక్సిపిటల్ నర్వ్. ఏ నర్వ్స్ ఈ నర్వ్స్లో వాపు రావడం వల్ల మనకు ఆ ఏరియాలో తలనొప్పి వస్తుంటుంది. మీకు చెప్పే ఉంటుంది, తెలిసే ఉంటుంది చాలా మందికి కూడా. మైగ్రేన్ తలనొప్పి పార్శ్వ నొప్పి అని ఈ పక్కనే ఉంటుంది అనమాట. అంటే ఈ నర్వ్ అనేది వాపు ఉంటుంది ఆ టైంలో. ఆ వాపు వచ్చేదానికి కారణం ఏంటంటే జన్యుపరమైన కారణమే దానికి. ఆ అందరికీ రాదు ఆ తలనొప్పి. ఈ మైగ్రేన్ వచ్చేదానికి ఏంటంటే కొన్ని ట్రిగ్గర్స్ ఉంటాయి, అందరికీ రాదు. ఆ సంవత్సరం అంతా హెడేక్ ఉండదు వాళ్ళకి. ఎప్పుడైతే వాళ్ళకి నిద్ర తక్కువ కావడమో, కొన్ని రకాలమైన ఫుడ్స్, కొన్ని వాళ్ళకి కొందరికి నెయ్యి తినడం, చాక్లెట్స్ తినడం కానీ, కొందరికి స్మెల్స్ కూడా, కొందరికి పెయింట్ స్మెల్ కానీ, ఇంట్లో వంట చేసినప్పుడు జరగపాటు ఆ స్మెల్ కానీ అది వచ్చినప్పుడు వచ్చేసి హెడేక్ వస్తూ ఉంటుంది వాళ్ళకి, మైగ్రేన్ హెడేక్. సో అది వచ్చి చాలా సివియర్గా ఉంటుంది. ఈ ఏరియాస్లో ఎక్కువ ఉంటుంది, ఈ ఈ సైడు, ఈ సైడు, బ్యాక్ ఇలా వచ్చే ముందర కొందరికి ఈ మైగ్రేన్లో వాంతి రావడం కూడా జరుగుతుంటుంది. కొన్ని చూపు సంబంధించిన సమస్యలు కూడా ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే ఆ స్పెసిఫిక్ ఏరియాస్ అన్నమాట. మనకి ఇప్పుడు ఏ ఏ స్విచ్ చేస్తే ఏ లైట్ వెలుగుతుంది అట్లనే ఆ నర్వ్స్.